ఇప్పటికే షర్మిల గారు టాప్ గేర్ వేసేశారు, ఎక్కడా తగ్గట్లేదు. ఒక రకంగా ఒంటి కాలు మీద లేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడానికి. ఆమె చేస్తున్న రచ్చ, ఆమె రెచ్చిపోతున్న తీరు వైసీపీ నాయకుల్ని, వైసీపీ కార్యకర్తల్ని మరింత రెచ్చగొడుతున్నాయి. ఆల్రెడీ వాళ్ళు కూడా విమర్శలు మొదలుపెట్టేశారు. అయితే తాజాగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. షర్మిల ఆమెకు ఆ ఆ పార్టీకి వాళ్ళకి ఖచ్చితంగా రాజకీయ శత్రువే అంటూ ఆయన ఒక క్లారిటీ ఇచ్చేశారు. ఎందుకంటే షర్మిల అటువైపు ఉన్నారు కాబట్టి, కాంగ్రెస్ వైపు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా తమకు శత్రువే అన్నారు. చెల్లెలు జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ పక్కన పెడితే ఖచ్చితంగా Chandrababu ఉచ్చులో పడిపోయారు అంటే ఆమె ఆయన కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే వైఎస్ఆర్ కుటుంబంలో చీలికలు తీసుకురావడానికి Chandrababu నాయుడు ప్రధాన పాత్ర పోషిస్తున్నాడంటూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తనదే స్టైల్లో మండిపడ్డారు. ఎందుకంటే ఇప్పటివరకు ఫస్ట్లో కాస్త సైలెంట్గా ఉన్న వైసీపీ నాయకులు తర్వాత ఎప్పుడైతే పీసీసీ చీఫ్ అయ్యారో, ఎప్పుడైతే Jagan రెడ్డి అంటూ టార్గెట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించారో అప్పుడే మొత్తం వైసీపీ నాయకులందరూ కూడా ఆమెకు రివర్స్ కౌంటర్లు ఇవ్వడం, అటాక్ చేయడం మొదలుపెట్టేశారు రాజకీయంగా. వ్యక్తిగతంగా అయితే ఇప్పుడు ఎవరు కూడా ఆమెను విమర్శించట్లేదు. రాజకీయంగా ఆమె ఏం విమర్శించినా జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్క మాట అన్నా సరే వెంటనే కౌంటర్లు అయితే ఇస్తున్నారు, అందులో నో డౌట్. ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు మంత్రి పెద్దిరెడ్డి డైరెక్ట్గా ప్రకటించడం అంటే ఖచ్చితంగా ఆ డోస్ ఇంకా పెరుగుతుంది. ఎందుకంటే రేపు కడపలో సభలో కూడా కడప సభ సభ పెట్టబోతున్నారు, దానికి రాహుల్ గాంధీ కూడా రాబోతున్నారు. అక్కడ ఇంకా గట్టిగా విమర్శిస్తారని ప్రచారం జరుగుతుంది కాబట్టి ఆ విమర్శకు ప్రతి విమర్శలు చేయడానికి ఇప్పుడు వైసీపీ సిద్ధమవుతుంది. ఆ దాన్ని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు లీడ్ తీసుకున్నారని చెప్పాలి. మొత్తం నాయకులను అందరినీ సిద్ధం చేస్తున్నారు. మరి ఆ అటాక్, కౌంటర్ అటాక్ ఎలా ఉంటుందో చూడాలి.